అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తొలి విడత కింద ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను ఎవరికి జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేయట్లేదు, అర్హతలు ఏంటి, మరి ఏ అర్హతలను బేస్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను వేయబోతోంది. మరి గతంలోనే మనకు చాలామంది రైతులకు ఈకేవైసీ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పటికే ప్రాథమికంగా రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులను అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇందులో నలభై రెండు లక్షల ముప్పై వేల మందికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తే మిగిలినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రైతులు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు గతంలో చేసుకున్న రైతులు కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైనా ఇంకా వెబ్ల్యాండ్లో ఆధార్కు అంటే భూమికి ఆధార్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే వారు ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మనకు కనిపిస్తూనే ఉంది. దయచేసి ఆ లైక్ గుర్తు పైన నొక్కండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఇరవై వేల రూపాయల్లో తొలి విడత డబ్బులను రైతులకు అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశామని చెప్పేసి సీఎం గారు తాజా ప్రకటన అయితే విడుదల చేశారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా కొన్ని పనులు పూర్తి చేసుకోవాలని చెప్పేసి గతంలోనే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేయించుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకున్నారు చాలామంది రైతులు. ఇంకా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష నలభై ఐదు వేల మంది రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసుకోలేదని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా రైతులకు మెసేజ్లు అయితే పంపిస్తూ ఉన్నారు. అంటే రైతులు ఏదైనా కారణం చేత ఈ యొక్క అప్డేట్ చేసుకోలేదా, లేకపోతే రైతులు ఎవరైనా లే చనిపోయి మరణించున్నారా, ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ఎవరైతే మనకు ఇట్లా రైతులు ఉన్నారో వారు గనక ఇలా చేసుకోకుండా ఉంటే వారి కుటుంబ సభ్యుల చేత ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేయించడం, ఇట్లా చేస్తూ రైతులకు అంటే అర్హత ఉండి భూమి కలిగి చిన్న సన్నకారు రైతులందరూ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ఈ పెట్టుబడి సాయాన్ని పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి చేసుకుని ఉంటే పర్వాలేదు, కానీ మరి ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇవి పూర్తి చేయండి. ముఖ్యంగా రైతులు చేస్తున్నటువంటి చిన్న పొరపాటు ఏంటంటే గతంలో మాకు డబ్బులు పడుతూ ఉన్నాయి, గతంలో మేము ఆల్రెడీ చేసుకున్నాం అన్నారు. ఇప్పుడు కొన్ని బ్యాంకులు మారిపోవడం జరిగింది, కొన్ని బ్యాంకులు విలీనం అయిపోవడం జరిగింది. మొన్న గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా మారిపోయాయి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోయాయి అన్నమాట. మరి ఈ బ్యాంకులన్నీ కూడా మారినటువంటి నేపథ్యంలో అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా, అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోయినా, ఈకేవైసీ లేకపోయినా కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ కానీ, సిఎస్సి సెంటర్కి కానీ, లేకపోతే రైతు సేవా కేంద్రానికి కానీ వెళ్ళి మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని పనులు చేసుకున్నా చేసుకోకపోయినా కానీ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఎవరికైనా రైతులకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి.
ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడే ఎన్పిసిఐ లింక్ యాక్టివ్ పెట్టుకోండి. తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి కలిగి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తామని చెప్తూ ఉన్నారు. మరి వేరొకరు భూమిని కౌలుకు చేసుకుంటున్నటువంటి కౌలు రైతులకు కానీ, అలాగే అటవీ భూములు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగి రైతులకు కానీ, పోడు భూములు సాగు చేసేటువంటి వారు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు, అసైన్డ్ భూములు కలిగి ఉన్నారు, ఆ కలిగి అసైన్డ్ భూముల పట్టా కలిగిన వారు, ఇనాం భూముల పట్టా కలిగిన వారు, అలాగే డి పట్టా కలిగినటువంటి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తామన్నారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకైతే మూడు విడతల్లో ఈ సాయం అందుతుంది. కానీ ఇట్లా భూమి లేకుండా కౌలు రైతులకు, ఇట్లా మిగిలినటువంటి భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి ఇవన్నీ కూడా చేసుకుని రైతులు ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే గత జూన్ నెలలోనే ఈ డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మనకు జూలై నెలకైతే పంపిణీ చేయడం జరిగింది. అంటే ఈ జూలై నెలలో మనకు ఖచ్చితంగా డబ్బులు వేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ జూలై నెల రెండో వారంలో అంటే ఏడో తారీఖు లేదా ఎనిమిదో తారీఖు నుంచి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే భూమి ఉన్నటువంటి రైతులకు వస్తే, కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, పోడు భూములు సాగు చేసేటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు మీకు రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ సైట్ అయితే పనిచేయట్లేదు. లబ్ధిదారులు పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల వారి లాగిన్లో మీ పేరు ఉందా లేదా, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకున్న తర్వాత నేను ముందు వీడియోలో చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఈ రెండు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు వెంటనే వేరే బ్యాంక్ అకౌంట్కు మారిపోండి, లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా మీకు మిస్ అవ్వకుండా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావాలంటే ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండాలి. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డేట్ ఇంకా ప్రకటించకపోవడంతోనే ఇప్పటి వరకు లేట్ అవుతూ వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా జూన్ నెలలోనే ఇవ్వాల్సిన డబ్బులను ఈ జూలై నెలలో ఇవ్వడానికి రెడీ అయింది. కాబట్టి ఈ జూలై నెల రెండో వారం నుంచి ప్రతి రైతుకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీ DERANGULA MAHESH channel మీకు తెలియజేస్తూ ఉంటుంది. మీ ఛానల్ను చూస్తూనే ఉండండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.